నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం కుంభరాశి వారి కోసం చాలా చక్కనైనటువంటి వీడియో మనం తెలుసుకుందాం. ఎందుకంటే కుంభరాశి వారికి 2025 సుమారుగా 40 నుంచి 60 సంవత్సరాల మధ్యలో మీరు ఎవరినైనా అడగండి. ఎందుకంటే ఈ 2025 సంవత్సరంలో చూసినటువంటి ఇబ్బంది గాని, కష్టం గాని, ఆర్థిక పరిస్థితి గాని, మనం గత 20 సంవత్సరాల్లో ఎప్పుడు కూడా కుంభరాశి వాళ్ళని చూడలేదు. దీనితో పాటుగా అనారోగ్య సమస్యలు. ఎందుకంటే మనకి ఎప్పుడు కూడా అంటే ఏ పని అవ్వకపోవడం గాని, చికాకు గాని, మనశ్శాంతి లేకపోవడం గాని, ఇవన్నీ అప్పుడప్పుడు ఉన్నప్పటికీ కూడా వీటిలన్నిటికి కూడా మనం అధిగమించుకొని ఎప్పుడు కూడా భగవంతుని ఆరాధనతోటి, భగవంతుని ప్రార్థించుకొని, భగవంతుని యొక్క దీవెనలతోటి కొన్ని గండాల నుంచి కూడా మనం బయటపడ్డాం. కానీ 2025లోని మనం అనుకున్న పనులన్నీ కూడా ఒక్కసారిగా స్టక్ అయిపోవడం. దీనితో పాటుగా ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు, అలాగే మనశ్శాంతి అనేది లేకపోవటం. ఎటు చూసినా రుణ బాధలు గాని, ఇంట్లో కూడా ఏదో రకమైన అశాంతి. ఉదయం నుంచి సాయంత్రం దాకా మన ఇంట్లో ఉన్నా, లేదంటే బయట ఉన్నా, ఎక్కడున్నా సరే ఏదో ఒక రకమైన అశాంతంగా ఉండడం. ఏదో అలజడి, ఏదో భయం. ఏంటి ఎలా ఉంటుంది? రేపు ఎలాగా మన జీవితం అన్నంత భయం మనకి ఇప్పుడు ఈ 2025లోనే కలుగుతున్నది. ఎప్పుడు చూడలేదు మనం. ఏ ఇయర్ కూడా ఇంతగా ఇబ్బంది పడలేదు. మరి కుంభరాశి వారి కోసం సుమారుగానండి ఈ కర్ణాటకలోని చాలా మారుమూల గ్రామంలో ఉన్నటువంటి ఒక పునర్జన్మలో జన్మించినటువంటి బాలిక చెప్పినటువంటి విషయాలు చాలా అద్భుతమైనటువంటి విషయాలు చెప్పడం జరిగింది. ఎందుకంటే ఆ బాలిక చెప్పినటువంటి విషయాలు చూసి ఆ జ్యోతిషులు కూడా ఆశ్చర్యపోతున్నారు. నిజంగా పునర్జన్మ ఎత్తిన బాలిక చెప్పినటువంటి ఎత్తి ఎంత బాగా చెబుతారా? ఎందుకంటే ఎన్నో వేదాలు చదివినట్టు, ఎన్నో కష్టాలు, బాధలు అన్నీ చూసినట్టు, అనర్గళంగా జాతకాలు కూడా చెబుతుండడం నిజంగా ఆ అమ్మాయి దగ్గరికి వచ్చిన వాళ్ళ కష్టాలు గానీ, బాధలు గానీ అవన్నీ కూడా అనర్గళంగా చెబుతూ ఉంటే అందరూ కూడా ఆశ్చర్యపోతున్నారు. అంటే నిజం అంటే అక్కడికొచ్చినటువంటి భక్తులు కూడా నిజమే మా జీవితంలో జరిగిన కష్టాలన్నీ చెప్పడం జరుగుతుంది. వాటికి ఒక మంచి పరిష్కార మార్గాలు కూడా చెప్తున్నారు. మేము ఆ పరిష్కారాలు చేసుకోవడంతోటి మా కుటుంబంలో ఎంతో సంతోషం కలుగుతుంది అనే విషయాలు కూడా మనకి చెప్పడం జరిగింది. అందుకే మనం సుమారుగా ఈ అక్టోబర్ నెల ఈ పునర్జన్మ ఎత్తినటువంటి బాలిక చెప్పినటువంటి విషయాలు, ఎందుకంటే నక్షత్రాల ప్రకారంగా ఎలా జరగబోతుంది, ఏంటి? ఈ విషయాలతో పాటుగా ఆయా నక్షత్రాల్లో జన్మించిన వారి కోసం కూడా, ఎందుకంటే మనం కుంభరాశి వాళ్ళ కోసం ఒక్కరి కోసమే చెబితే అది ఆయా నక్షత్రాల వారికి ఎలా ఉంటుంది? ఎందుకంటే ఒక్కొక్క నక్షత్రం ఆయా పాదాల్లో జన్మించిన వారికి కూడా మనం విరివిగా చెప్తే చాలా క్షుణ్ణంగా వాళ్ళు అర్థం చేసుకోగలుగుతారని ఎంతో చిన్నతనంలోని ఎంతో చక్కగా చెప్పడం అని ఇక్కడ ఆ నక్షత్రాల ప్రకారంగా కూడా చెప్పడం జరిగింది. ఆ విషయాలన్నీ కూడా మరి ముఖ్యంగా కుంభరాశిలోని శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వారు అవ్వచ్చు. అలాగే పూర్వభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాల వారి కోసం, అలాగే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాల వారి కోసం కూడా చాలా చక్కగా మనకి ఈ వీడియోలో చెప్పడం జరిగింది. ఆ విషయాలన్నీ కూడా మనం చాలా క్షుణ్ణంగా తెలుసుకుందాం. ఎందుకంటే మనకి మరీ ముఖ్యంగా ముందుగా మనం ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాల వారి కోసం చాలా చక్కగా చెప్పడం జరిగింది. అందంలో కానీ, రూపంలో కానీ, దానం విషయంలో కానీ, అలాగే ఇతరులకి ప్రేమించడం, అలాగే అన్ని విషయాల్లో కూడా ధనిష్ట నక్షత్రం ఇంకా మిగతా నక్షత్రం వాళ్ళకి మనకి చాలా తేడా ఉంటుందండి. ఎందుకంటే మనం ప్రతి విషయంలో కూడా భగవంతుని ఆధ్యాత్మికమైనటువంటి జీవితంతో పాటుగా ఇతరులకి ఎంతో కొంత సహాయం చేయడం, అలాగే మన జీవితంలో ఉన్నటువంటి ఇబ్బందులలో మనం ఎంత ఇబ్బందులు పడుతున్నప్పటికీ కూడా, ఆర్థిక పరంగా ఎన్ని ఇబ్బందులు మనం ఉన్నప్పటికీ కూడా ఎవరైనా వచ్చి సహాయం అడిగారు అంటే మాత్రం కాదనకుండా మనకి తోచిన సహాయం చేయడం. మరి భగవంతుడు మనకి ఇంత మంచి మనసు ఇచ్చాడు అని అనుకునే లోపలే మనకి ఏంటి నా జీవితంలో ఎలా జరుగుతుంది, ప్రతీది కూడా రివర్స్‌గా జరుగుతుంది ఏంటి, నేను అనుకునే పనులన్నీ కూడా రివర్స్‌గా జరుగుతుండడం, నా అనుకునే వాళ్ళందరూ కూడా నన్ను మోసం చేస్తుండడం, ప్రేమించిన వారు కూడా నన్ను అర్థం చేసుకోకపోవడం, ఏం జరుగుతుంది నా జీవితంలో, అసలు నా జీవితం నా చేతుల్లోనే ఉందా లేదా అన్నటువంటి పాపం క్వశ్చన్ కూడా వాళ్ళే వేసుకున్నటువంటి పరిస్థితి ఏర్పడింది. అలాగే వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్‌షిప్‌లో కూడా చిన్న చిన్న డిస్టర్బెన్స్, మనం ఎంతో ప్రేమగా ఉన్నటువంటి మన జంటలో ఏంటి ఎలాంటి ఇబ్బందులు, అలాగే కుటుంబంలోని మనల్ని ద్వేషించే మనుషులు ఎక్కువైపోతుండడం, ప్రేమించేవారు తక్కువ అవుతుండడం, ఇది నా జీవితంలో ఎందుకు నాకు 2025లో ఇన్ని సంవత్సరాల్లో లేనిది నాకు ఇప్పుడే ఎందుకు జరుగుతుంది అనే బాధ పాపం ధనిష్ట 3, 4 పాదాల్లో జన్మించిన వారికి చాలా ఎక్కువగా ఉంది. దీంతో పాటుగా ఎంత బాగా చదువుకునేటప్పటికీ కూడా మనం అన్నిట్లో ముందుంటాం. కానీ ఉద్యోగ పరంగా కూడా మనం ఒక మంచి ఉద్యోగాన్ని సాధించుకోలేకపోతుండడం, అలాగే ఉద్యోగం, అలాగే అందం అన్నీ ఉన్నప్పటికీ కూడా చేతి దాకా వచ్చినటువంటి సంబంధాలు అనేవి చేజారుతుండడం, వివాహం అనేది ఆలస్యం అవుతుండడం, వీటిలన్నిటితో పాటుగా అనారోగ్య సమస్యలు, ఇవన్నీ కూడా మనకి వెంటాడుతూ ఉంటే మరీ ముఖ్యంగా ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాల వారు వీరికి ఒక మంచి చక్కటైనటువంటి పరిష్కార మార్గం కూడా మనకి తెలియజేయడం జరిగిందండి. మనకి దగ్గరలో ఉన్నటువంటి వినాయకుడి గుడి ఏమైనా ఉంటే దగ్గరలో మీకు అవకాశం ఉంటే కంపల్సరీగా ప్రతిరోజు కూడా ఉదయం ఆ విఘ్నేశ్వరుని దగ్గరికెళ్ళి మీరు ఆశీర్వాదం తీసుకోండి. చక్కగా పూజ చేసుకొని ఒక 2 నిమిషాలు అక్కడ కూర్చొని ఆ భగవంతుని యొక్క ఆశీర్వాదం తీసుకోండి. లేదు మాకు దగ్గరలో ఏ గుడి లేదు, వెళ్ళడానికి సమయం కూడా మాకు దొరకటం లేదు అనుకునేటువంటి వారికి మన పూజా మందిరంలోనే చక్కగా వినాయకునికి ఒక దీపధూప నైవేద్యాలు పెట్టుకొని చక్కగా పూజ చేసుకొని, ఇంట్లో నుంచి బయటకు వెళ్ళేటప్పుడు ఆ గణేష్‌ని భగవంతుడిని మనం మనసులో ఒక్కసారి తలుచుకొని, మనం ఏ పని తలపెట్టినా కూడా ఈ అక్టోబర్ 5, 6 తారీఖుల నుంచి కూడా మనకి ఒక గోల్డెన్ ఛాన్స్ అనేది భగవంతుడు మనకి ప్రతి పనిలో కూడా విజయం సాధించే విధంగా మనకున్నటువంటి రుణ బాధలన్నీ తొలగిపోయి, మన ఆర్థిక పరిస్థితి కూడా చాలా చక్కగా ఉండడం, ఇంట్లో ఆరోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోయి కుటుంబంలో అందరికీ కూడా ఆరోగ్యం ఉండడం, దీనికి తోడుగా మనకు రావాల్సిన డబ్బు మన చేతికి అందడం, ఇలా ఒకటి కాదు, రెండు కాదు మనం చాలా విషయాలు బయటికి చెప్పుకోలేము. ఆ భగవంతుడికి మాత్రమే చెప్పుకునేటువంటి కష్టాలు ఏవైతే ఉన్నాయో, ఆ కష్టాలన్నీ తొలగిపోవడమే కాకుండా మన జీవితంలోని మనం అనుకునేటువంటి లక్ష్యాల్ని కూడా మనం సాధించుకోవడానికి ఆ విఘ్నేశ్వరుడు మనకి ఇచ్చేటువంటి ఆశీస్సులు మామూలు కాదండి. అలాగే మనం ఈ నవరాత్రుల్లో చేసుకున్నటువంటి పూజా ఫలితాలు ఆ దుర్గాదేవి యొక్క ఆశీర్వాదంతోటి మన జీవితంలో మనకి ధైర్యం, అలాగే మనం అనుకునే పనుల్లో విజయం, ఇవన్నీ కూడా మనకి అక్టోబర్ 6, 7 తారీఖుల నుంచి సుమారుగా 5, 6, 7 తారీఖుల నుంచి కూడా మన జీవితం అనేది ఒక టర్నింగ్ పాయింట్‌గా మారుతుంటది. అందుకే అవకాశం ఉన్నంత వరకు కూడా చేతినంత సహాయం మీరు అందరికీ చేస్తూ ఉంటుంటారు. దీనితో పాటుగా కొంచెం ఆకలితో ఉన్నవారికి ఎవరైనా సరే కొంచెం పేదవారు, ముసలివారు కనిపిస్తే వాళ్ళకి శాకాహారమైనటువంటి భోజనం కొనేసివ్వడం గానీ, ఉదయం పూట అయితే కొంచెం టిఫిన్ కొనేసివ్వడం గానీ, బాగా ఎండ ఎక్కువగా ఉన్నదంటే ఒక వాటర్ బాటిల్ ఏదైనా కొనేసివ్వడం గానీ, ఇలా చిన్న చిన్నటువంటి సేవా కార్యక్రమాలు చేసుకున్నారనుకోండి, ఎవరు చూస్తారులే, నేను చేస్తే ఏంటి, చేయకపోతే అనేది అనుకోకండి. ఎందుకంటే మనం చేస్తున్నటువంటి ప్రతి పని కూడానంటే పైనున్నటువంటి ఆ పరమేశ్వరుడు తప్పకుండా చూస్తాడండి. మన జీవితంలో పడుతున్నటువంటి బాధలన్నిటికీ కూడా ఎందుకంటే గత జన్మలో చేసుకున్నటువంటి కర్మ ఫలితాలతోటి మనం ఈ జన్మలో ఏవో చిన్న చిన్న ఇబ్బందులో, బాధలో పడుతున్నాం అనుకోండి, వాటిని తగ్గించడానికి ఆ భగవంతుడు ఎంతో కృషి చేస్తాడు. అలాగే ఈ కర్మల తాలూకా ఫలితాలు కూడా మనం చేసుకునేటువంటి దాన ధర్మాల మీద కూడా ఆధారపడి ఉంటాయనేది గరుడ పురాణంలో కూడా చాలా చక్కగా తెలియజేయడం జరిగింది. మనం ఎంత మంచిగా ఇతరులకు సహాయం చేసుకుంటామో ఆ ఆశీర్వాదంతోటి మన కర్మల యొక్క ఫలితాలు కూడా ఆధారపడి ఉంటాయి. మన జీవితంలోని మనకి ఏవైనా చిన్న చిన్న గండాలుంటే ఆ గండాల నుంచి బయటపడతాము. మన జీవితంలో కూడా చాలా అమోఘమైనటువంటి, అద్భుతమైనటువంటి బంగారం లాంటి అవకాశాలు కూడా మనకి ఆ భగవంతుడు కల్పిస్తాడండి. చాలా బావుంటుంది. అలాగే శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వారండి కొన్ని కొన్ని విషయాల్లోని మనం చేసుకునేటువంటి తప్పులు అవ్వచ్చు. స్వయకృపాదం అంటాం. అలాగే మనం ఇతరులు పాపం బాగా నమ్మి మోసపోవడం. అలాగే మన అనుకునేవారు కూడా మనల్ని ఎక్కువగా మోసం చేయరు. అలాగే జీవితంలో మనం చేసుకునేటువంటి ఎన్నో ఇబ్బందులు అవ్వచ్చు. ఎన్ని అంటే మనం ఈ శతభిష నక్షత్రం వాళ్ళలో ఉన్నటువంటి ఇబ్బంది ఏంటంటే, చిన్నప్పటి నుంచి కూడా పాపం బాగా కష్టాలు పడి, పడి, పడి వాళ్ళు ఒక మంచి ఉన్నతమైనటువంటి స్థాయికొచ్చిన తర్వాత వీళ్ళకి మనసుకి తగిలినటువంటి గాయాలు మాత్రం ఎన్నాళ్ళు పడ్డటువంటి కష్టాలు వేరు, వీళ్ళ మనసుకు పడినటువంటి గాయం లాంటి దెబ్బలు వేరండి. ఎందుకంటే అది అంత బేగా కూడా మానేటువంటి గాయాలు కావు వీళ్ళకి శతభిష నక్షత్రం వాళ్ళకి. అది మరీ ముఖ్యంగా నా అనుకునేవారు చేసేటువంటి గాయాలనేవి చాలా పెద్దవి శతభిష నక్షత్రం వాళ్ళకి. కొన్ని కొన్ని బయటికి చెప్పుకోలేనటువంటి గాయాలు కూడా వీళ్ళ మనసుకు తగులుతాయండి పాపం శతభిష నక్షత్రం వాళ్ళు. అది సొంత వారికి కూడా చెప్పుకోలేనటువంటి ఇబ్బంది కూడా కలిగే అవకాశాలుంటాయి. ఎందుకంటే మన, నా అనుకునే వారు కూడా ఏదో రకంగా మనల్ని హింసించడం, బాధ పెట్టడం, క్షణ క్షణాన ఒక గండంలా గడిచేటువంటి ఒక రోజుల్లోంచి మనం బయటపడతామా? ఎప్పుడు మన జీవితం అనేది బావుంటుంది. అలాగే 2025 శతభిష నక్షత్రం వాళ్ళకి టోటల్ ఈ 10 మంత్స్ కూడా మనకి ఈ నెల కాకపోతే వచ్చే నెల, వచ్చే నెల కాకపోతే పై వచ్చే నెల అనుకున్నవే తప్ప ఈ 10 నెలల కాలంలోనే మనకి ఏ పని కూడా ముందుకు కదలలేదు. అలా ఇబ్బందులు పడుతున్న వారికి ఈ అక్టోబర్ నెల 5వ తారీఖు నుంచి మీకు అవకాశం ఉంటే దగ్గరలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి మీరు కంపల్సరీగా దర్శనం చేసుకోండి. ఎందుకంటే మీ మీద నరఘోష అనేది మీ కుటుంబం మీద చాలా ఎక్కువగా ఉందండి. శతభిష నక్షత్రం వాళ్ళకి మీ భార్యాభర్తల మీద, మీ పిల్లల మీద, మీ కుటుంబం మీద విపరీతమైనటువంటి నరఘోష ఉండడంతోటి మీ కుటుంబంలోని మనశ్శాంతి అనేది లేకపోవటం, ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు గాని, ఆర్థిక పరమైనటువంటి చాలా విషయాల్లోని రుణ బాధలనేవి పెరిగిపోతుండడం గాని, పిల్లల ఎడ్యుకేషన్‌లో ఇబ్బందులు రావడం, పిల్లల ఉద్యోగాల విషయంలో ఇబ్బందులు రావడం, మంచి మ్యారేజ్ సంబంధాల్లో ఇబ్బందులు రావడం, ఇలా ఒకటి కాదు, రెండు కాదు చుట్టూ సమస్యల్లో మనం ఇరుక్కుపోయాం. అంటే ఒక ఊబిలోకి ఒక మనిషి రోజు రోజుకి, రోజు రోజుకి జారిపోతుంటే ఎంత కష్టంగా ఉంటుందో, అలాగే ఇప్పుడున్నటువంటి సమస్యల్లోంచి మనం రోజు రోజుకి, రోజు రోజుకి ఊబిలోకి దిగిపోతున్నాం. మరి బయటపడేటువంటి మార్గమే లేదా అంటే మాత్రం ఆ బాలిక చెప్పినటువంటి అద్భుతమైనటువంటి పరిష్కారం ఏంటంటే, మనం ప్రతిరోజు కూడా అవకాశం ఉంటే దగ్గరలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి గుడికెళ్ళి మీరు దర్శనం చేసుకోండి. అవకాశం ఉంటే మీకు దగ్గరలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి దర్శనం చేసుకోండి. ప్రతిరోజు కూడా మీరు దర్శనం చేసుకుంటే ఇంకా చాలా మంచిది. అలాగే మీకు ఏవైనా సరే అవకాశం ఉంటే పేదవారికి కొంచెం అరటిపళ్ళు సహాయం చేయడం గానీ, వాటర్ బాటిల్ ఇవ్వడం గానీ, లేదంటే రోడ్డు మీద ఉన్నటువంటి శునకాలకి కొంచెం ఏమైనా ఆహారం ఇస్తుండడం గానీ, బాగా ముసలివారున్నారు, పాపం ఆహారం తెచ్చుకునేటువంటి కొంచెం శాకాహారమైనటువంటి ఆహారాన్ని ఒక పొట్లం ఏదైనా అందించడం గానీ, ఇలా చిన్న చిన్న విషయాలు మీరు కంపల్సరీగానండి శతభిష నక్షత్రం వాళ్ళు మిమ్మల్ని కాపాడేది దాన ధర్మాలు ఒక్కటేనండి. ఆ భగవంతుని యొక్క ఆశీర్వాదం, ఆ పరమాత్ముని యొక్క ఆశీర్వాదంతో పాటుగా ఇటు ఆంజనేయ స్వామి యొక్క ఆశీర్వాదం కూడా మనకి ఎంతో ముఖ్యం. ఎందుకంటే ఎవరు నాకు చూస్తారు, ఇలాంటి చిన్న చిన్న చేయడం వల్ల నాకు ఏంటి ఉపయోగం అని చాలామంది అడగొచ్చు. మనకి నరఘోష, నరదిష్టి వల్ల ఎన్నైతే ఇబ్బందులు పడుతున్నామో వీటి నుంచి రక్షించడానికి, బయటపడడానికి హనుమంతుడు అంటే ఆంజనేయ స్వామి తాలూకా ఆశీర్వాదం మనకి ఎంతో అవసరం అండి. ఎప్పుడైతే మనం పేదవారికి అలాగే దాన ధర్మాలు చేసుకుంటూ, అలాగే పశుపక్షులకి కూడా మనం ఎలాంటి చిన్న చిన్న ఆహారాలు గానీ, నీరు ఇవ్వడం కానీ ఇలా చేసుకోవడం వల్ల ఇటు హనుమంతుని యొక్క ఆశీర్వాదంతో పాటుగా, శ్రీరాముని యొక్క ఆశీర్వాదంతో పాటుగా, పరమేశ్వరుని యొక్క ఆశీర్వాదంతో పాటుగా మనం చేసుకునేటువంటి నవరాత్రుల యొక్క పూజా ఫలితాల దుర్గాదేవి యొక్క ఆశీర్వాదం చూడండి. ఇంతమంది దేవతల తాలూకా ఆశీర్వాదం మనకి కలిసి వస్తుంది అంటే మాత్రం ఈ అక్టోబర్ నెల 5, 6 తారీఖుల నుంచి మన జీవితంలో, నా జీవితంలో ఈ సక్సెస్ రాలేదు అనే బాధ అనేది ఏది ఉండదండి. మన ప్రతి విషయంలో కూడా సక్సెస్ అనేది సాధించుకోగలుగుతాం. ఇటు పిల్లల చదువు విషయంలో కానీ, పిల్లల ఆరోగ్య విషయంలో కానీ, మన ఆర్థిక వృద్ధి కానీ, అలాగే మన కుటుంబం మీద ఉన్నటువంటి నరఘోష తొలగిపోవడం కానీ, ప్రతి దాంట్లో కూడా మనకున్నటువంటి ఆర్థికపరమైన చిక్కులన్నీ కూడా విడిపోవడం కానీ, ఆర్థికంగా బలోపేతం అవ్వడం కానీ, చిన్న ఇల్లు కొనుక్కోవడం కానీ, స్థలం కొనుక్కోవడం కానీ, పిల్లలకి మంచి ఎడ్యుకేషన్ కానీ, మనం వాహనం కొనుక్కోవడం కానీ, ఇలా ఒకటి కాదు, రెండు కాదండి. మనం మనసులో ఎన్నో బాధలు, ఎన్నో కష్టాలు అన్నీ కూడా బయటకు చెప్పుకోలేము. ఆ భగవంతుడు, ఆ పరమేశ్వరుడికి మాత్రమే చెప్పుకోగలం. అలాంటి మన దేవుడి గదిలో మనం కన్నీటి కార్చేటువంటి ప్రతి విషయానికి కూడా ఒక విలువ అనేది భగవంతుడు మనకి కల్పిస్తాడు. మన జీవితంలోనే అద్భుతమైన గడియలు సుమారుగా 5, 6, 7 తారీఖుల నుంచి కూడా ఒక గోల్డెన్ డేస్ అనేది చెప్పుకోవచ్చు. మన పనులన్నీ కూడా చాలా చక్కగా జరుగుతాయండి. అలాగే పూర్వభాద్ర నక్షత్రం అండి. 1, 2, 3 పాదాల వారు మనం ఈ రోజు మాత్రం వీళ్ళ కోసం చెప్పుకోవాలి. ఎందుకంటే పాపం ఎంత కష్టపడతారు, ఎంత కష్టపడుతుంటారు. ఉదయం లెగిసిన దగ్గర నుంచి స్త్రీలైతే పాపం రాత్రి పడుకునేదాకా కూడా ఎంతో కష్టపడుతుంటారు. వీరు ఎంత కష్టపడి ఎన్ని పనులున్నప్పటికీ కూడా భగవంతుని యొక్క పూజలు ఎంత చక్కగా చేసుకుంటారు. ఎప్పుడు కూడా భగవంతుని మీద వీళ్ళకు ఉన్నటువంటి ప్రేమ, అది అపారమైనటువంటి ప్రేమ. ఎంత ఏ పూజ కూడా వదలని ప్రతి పూజ కూడా ఎంతో అందంగా చాలా చక్కగా పువ్వులన్నీ అలంకరించుకొని, దేవుడి మూలంతా చక్కగా సర్దుకొని, అలాగే నైవేద్యాలన్నీ చక్కగా పెట్టుకొని, ఎంతో అలంకారంగా, ఎంతో భక్తి శ్రద్ధలతోటి ఉదయాన్నే లెగిసిపోయి, ఆ పూజలన్నీ చేసుకుందే వాళ్ళకి అలా అసలు నిద్రే పట్టదండి. అంత దైవభక్తి ఉన్నటువంటి పూర్వభాద్ర నక్షత్రం వాళ్ళకి కూడా మనశ్శాంతి అనేది లేకపోవటం అనేది మాత్రం కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితి. ఇది ఈ రోజునేదే కాదు, సుమారుగా మనకి ఈ సంవత్సరం అనే కాదు, గత 2-3 సంవత్సరాల నుంచి కూడా పూర్వభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాల వారికి మనశ్శాంతి అనేది కొంచెం ఇబ్బంది కలుగుతుంది. దీనితో పాటుగా చిన్న చిన్న ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు, మరీ ముఖ్యంగా స్త్రీలకైతే చిన్న చిన్న అనారోగ్య సమస్యలు, వీటి నుంచి బయటపడడానికి ఆ బాలిక పునర్జన్మ ఎత్తినటువంటి బాలిక చెప్పినటువంటి ఒక అద్భుతమైన విషయం ఏంటంటే, మనకి దగ్గరలో ఉన్నటువంటి ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి వెళ్ళి మీరు దర్శనం చేసుకోండి. వెళ్ళేటప్పుడు ఒక పావు కేజీ కానీ, అర కేజీ కానీ, ఒక తీపి బూందీ కానీ, కాజా కానీ, ఏదైనా మైసూర్ పాక్ కానీ మీకు తోచినట్టుగా, అంటే కొంచెం పేదవారు పట్టుకెళ్ళి చెప్పాను, కొంచెం ధనవంతులైతే ఇంకొంచెం ఎక్కువ స్వీట్ పట్టుకు వెళ్తారు. పట్టుకెళ్ళి కొంచెం పదార్థం, కొంచెం స్వీట్ అనేది భగవంతుడికి ప్రసాదం కింద పెట్టి, మిగతాది అక్కడికి వచ్చినటువంటి భక్తులందరికీ కూడా ఇవ్వడంతో పాటుగా బయట ఉన్నటువంటి పేదవారికి కూడా మీరు ప్రసాదాన్నితో పాటుగా మీకు తోచిన సహాయం, ఉదయం పూట మీరు దర్శనానికి వెళ్ళారు, కొంచెం ఎర్లీగా వెళ్ళారంటే ఒక 10 మందికో 15 మందికో కొంచెం టిఫిన్ అనేది ఏర్పాటు చేయడం, ఒకవేళ మధ్యాహ్నం టైంలోనే కొంచెం భోజన సదుపాయాలు చేయడం, ఇలా చేసుకోవడం వల్ల వారానికి ఒక్కసారైనా చేసుకోండి. మంగళవారం పూట వారానికి ఒక్కసారైనా చేసుకోవడం వల్ల మీ కుటుంబం మీద ఉన్నటువంటి నరఘోష, ఏడుపు, జలసీలు ఇవన్నీ తొలగిపోవడంతో పాటుగా మీకున్నటువంటి అనారోగ్య సమస్యల యొక్క బాధలు కూడా తొలగిపోవడంతో పాటుగా మీ జీవితంలో ఉన్నత స్థితికి రావడానికి భగవంతుని యొక్క ఆశీర్వాదం, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క ఆశీర్వాదం ఈ పూర్వభాద్ర నక్షత్రం వాళ్ళకి ఎంతో చక్కగా ఉపయోగపడుతుందండి. దీనివల్ల మనకు ఉన్నటువంటి రుణ బాధలు అన్నీ తొలగిపోతాయి. మన జీవితంలో అత్యున్నత స్థాయికి మనం వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. పిల్లలకి ఎడ్యుకేషన్, ఆరోగ్యం, మంచి ఉద్యోగం, మంచి మ్యారేజ్ సంబంధాలు, ఇలా మన జీవితంలోని మనం ఒక మంచి స్థలం కొనుక్కోవడం కానీ, వాహనాలు కొనుక్కోవడం కానీ, మన లైఫ్ టర్నింగ్ అంటారు. ఏదైనా సరే మనం ఒక్కొక్కరు చెప్తుంటారు, లైఫ్ ఎప్పుడైనా టర్నింగ్ అయితే బాగుండురా అని. అదే లైఫ్ టర్నింగ్ అనేది మనకి అక్టోబర్ 5, 6, 7 తారీఖుల నుంచి కూడా ప్రతి రోజు రోజుకి, రోజు రోజుకి కూడా మనకున్నటువంటి ఇబ్బందులు, బాధలు ఇవన్నీ కూడా తొలగిపోయి మన జీవితంలో మంచి ఉన్నతమైన స్థాయికి రావడానికి కూడా ఆ భగవంతుడు మనం చేసుకునే నవరాత్రులు పూజల యొక్క ఫలితాలు, ఆ దుర్గాదేవి యొక్క ఆశీర్వాదం, ఇటు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క ఆశీర్వాదం, దీనితో పాటుగా పరమేశ్వరుని యొక్క ఆశీర్వాదంతో మన జీవితం అనేది చాలా ఆనందంగా ఉంటుందండి. చాలా ఆనందంగా ఉంటుంది.
అలాగే ఇంకా చాలా విషయాలు తెలుసుకుందాం. ఇంకెవరు సరే నా ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి, దయచేసి, దయచేసి నా ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ్ అని రాయడం మర్చిపోకండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే కామెంట్‌లో శ్రీరామ్ అని రాసింది నాకు కనిపిస్తుంది. దయచేసి నా ఛానెల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి విషయాలు మనం తెలుసుకుందాం. ఉంటానండి. మీ దిలీప్. జై శ్రీరామ్.